Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను మొలకెత్తిన పెసర్లతో వడలు చేయబోతున్నానండి. ఈ వడలని బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. మొలకెత్తిన గింజలు పిల్లలు ఇష్టపడరు కదండి తినడానికి. ఓసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఒక పెద్ద కప్పు నిండుగా మొలకెత్తిన పెసర్లను తీసుకోవాలి. లేతగా ఉంటాయి చూడండి మొలకలు, వాటితో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మొలకల్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి పేస్ట్ లాగా చేసుకోవద్దండి. ఈ వడలు లేతగా మొలకలు వస్తాయి చూడండి, వాటితో చేస్తే తీయ తీయగా చాలా బాగుంటాయండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకోవాలి. అందులోకే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకండి, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసాను. ఒక ఇంచు అల్లంని తురిమి వేసుకోవాలి. ఇంట్లో ఉంటే కనుక ఈ సీజన్లో మామిడికాయ దొరుకుతుంది కాబట్టి నేను మామిడికాయ తురుము వేస్తున్నాను. లేదు అంటే ఆమ్చూర్ పౌడర్ కానీ నిమ్మకాయ కానీ వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మనకి ఈ వడలకి కలపడానికి అసలు వాటర్ అవసరం లేదండి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఉండే వాటర్ సరిపోతుంది. ఈ బియ్యం పిండి కూడా పైన లేయర్ అంతా క్రిస్పీగా రావడానికి మాత్రమే వేసుకోవాలి. ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ రుచి చాలా బాగుంటుందండి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి రుచి చూసుకొని, కావాలంటే కాస్త సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న వడలుగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ముందుగానే స్టవ్ పైన ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వడలు వేసుకోవాలి. వడలు వేసుకున్న తర్వాత స్టవ్ని medium flame to low flame adjust చేసుకుంటూ లోపల వరకు మంచిగా ఉడికే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో ఉంచితే పైన లేయర్ అంతా బ్రౌన్ కలర్గా అయిపోయి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
వీటిని పెరుగుతో కానీ లేదంటే పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే టమాటో కెచప్తో తినడానికి చాలా ఇష్టపడతారు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇంకా తీసేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే వడలు రెడీ అయిపోతాయి. ఇలానే మిగతా పిండి అంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకోవాలండి. ఒక వాయి వేసిన తర్వాత ఆయిల్ చల్లారిపోతుంది కాబట్టి ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే ఇంకొక వాయిని వేసుకొని ఇలా బంగారు వర్ణం రాగానే తీసేసి మనం బౌల్లో వేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే మొలకెత్తిన పెసర్ల వడలు రెడీ అయిపోయాయి. మీరు తప్పక ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.